దేవుడికి స్తోత్రం, హల్లెలూయా. ప్రియమైన బిడ్డలారా, సహోదరులారా, దేవుడి కృప మీకు అందరికీ తోడైన కాక. యేసుక్రీస్తు ప్రేమ సహవాసముతో ఆత్మీయంగా కొనసాగిస్తూ విశ్వసిస్తూ ఆయన నామములో నడుస్తున్నారని మీ అనుదినములు కూడా ప్రార్థిస్తున్నాం. మా యూట్యూబ్ చూసిన అందరూ కూడా పేరు పేరును కూడా వందనాలండి. యూట్యూబ్ చూడండి, లైక్ చెప్తే లైక్ చేయండి, కామెంట్స్ పెట్టండి, సర్ప్రైజ్ చేయకపోతే చేయండి. మీకు సర్ప్రైజ్ చేస్తే మీకు రోజు వీడియో వస్తుంది. మీ కొరకు మీ కుటుంబం కొరకు ప్రార్థిస్తూనే ఉంటున్నాం. ఎక్కడున్నా, ఏ ప్రాంతములో, ఏ దేశములున్నా యేసుక్రీస్తు నామములో ప్రభువు మీ పక్షముగా ఉండాలని మీ అనుదినములో ప్రార్థిస్తున్నాం. అలాగే సత్యాలు వినండి, విని దేవుడి మాటలు వినండి. దేవుడు హెచ్చించి చేస్తాడు. ప్రాణానికి ప్రాణం పెట్టిన యేసయ్య మిమ్మల్ని ప్రేమించాలనే ఆశతో ఈ లోకానికి రక్షకుడై వచ్చాడు. చిన్న ప్రార్థన చేసుకుని వాక్యములో వెళ్దామని ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు నాయన. అనేక బిడ్డల కోసం ప్రార్థిస్తున్నాం. ప్రతి కుటుంబములో లేవనెత్తి, ప్రతి కుటుంబములో ఆరోగ్యం విషయాలు, కుటుంబం విషయాలు, శాంతిని సమాధానం లేక ఉన్నవాళ్ళు వాళ్ళందరి కొరకు ప్రార్థిస్తున్నాం. నీ చిత్తం నెరవేర్చినట్లుగా, నీ చిత్తం కనికిరి సమాధానించేట్లుగా దరి చూపించండి, సాక్షిగా వాడుకోండి. యేసయ్యా నీకు వందనాలు. లోక జ్ఞానము లేని వాళ్ళు ప్రభా ఈ లోకములో ఎంతమందో నివసిస్తున్నారు. వాళ్ళందరూ క్షమించి ఆత్మసారంగా, ఆత్మ బలముతో, పూర్ణ హృదయముతో, పూర్ణాత్మతో నీలో నివసించే సత్యమైన మాటలు నాయన, నీలో నివసించే గొప్ప కార్యము భావములో నడిచినట్లుగా ప్రతి పాపాత్ములు క్షమించి నీ దరిలోను ఉంచినట్లుగా దయచేయండి, సహాయము దయచేయమని ప్రార్థన ఏ ప్రభా ప్రార్థన ఏకవించిన వాళ్ళు, ప్రార్థన అనేక బిడ్డలు నడిపించిన వాళ్ళు దర్శించమని, ఏక మనసుతో ఏకరీతిగా నడిపించమని, సహాయము దయచేయమని క్రీస్తు యేసు పరిశుద్ధాత్మ పేరట వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రైజులండి, అందరికీ వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించాలని మేము ప్రార్థిస్తున్నాం. అలాగే కొన్ని విషయాలు చెప్పాలని ఆశతో మీ ముందుకొచ్చి కొన్ని సందేశాలు ఇవ్వాలని ప్రేమపూర్వకంగా మీకు వందనాలు తెలియజేస్తాను. మరి పూర్తిగా విని చూడండి, సత్యమైన మాటలు చూడాలని ఆశతో మరి ధ్యానించాలని మరి ఇందులో కొన్ని విషయాలు, అంశాలు ఉన్నాయి. ఎవరి ప్రార్థన దేవుడు వినరు అనే మాటకి, ఎవరి ప్రార్థన దేవుడు వినరు? వాక్యం వినక వినకుండా చేసేవారు. ఎవరు ప్రార్థన వినరండి? దేవుడి మాట వాక్యము శ్రద్ధగా వినేవారు పర్వాలేదు. వాక్యము వినకుండా చేసేవారు ప్రార్థన, వాళ్ళ ప్రార్థన దేవుడు వినడు. ఈ బైబిల్లో వెళ్తే చిన్న మాట ఉందండి. మరి వాక్యం వినకుండా చేసేవారు అనే మాటకి సామెతలోకి వెళ్తే ఇరవై ఎనిమిది తొమ్మిదిలోకి వెళ్తే, సామెతలు ఇరవై ఎనిమిది అధ్యాయం తొమ్మిదో వచనంలోకి వెళ్తే, ధర్మశాస్త్రములకు వినపడకుండా చెవినికి తొలగించుకుని వారికి ప్రార్థన హేయములు. అంటే ధర్మశాస్త్రము ప్రకారముగా వాళ్ళకు వినపడదు. దేవుడును ప్రార్థించే వాళ్ళు కావాలి. దేవుడు మన ప్రార్థించే వ్యక్తిగా ఉండాలి. ఆయన దరిదరుపులో ఉండాలి. దేవుడు ఏం మాట్లాడుతున్నాడంటే, ధర్మశాస్త్ర ప్రకారముగా, ఈ బైబిల్ ప్రకారముగా దేవుడు మాట వినే ఉండాలి. కానీ దేవుడు మాట వినకుండా వాళ్ళ ప్రార్థన దేవుడు ఆలకించడు. ప్రార్థన చేస్తే వ్యక్తిగా ఉండాలి. అందరి కొరకు విజ్ఞప్తి చేసే ప్రార్థన ఉండాలి. యథార్థవంతులు దుర్మార్గములకు నొప్పించిన వారు తాను తవ్విన గోతులే తానే పడును. చూడండి, యథార్థవంతులనకరంగా ఉన్ను దుర్మార్గులకు నొప్పించిన వారు, యథార్థవంతులు ఉంటారు చాలామందిని. దుర్మార్గులు నొప్పించేవారు అంటే దుర్మార్గులు ఏం చేస్తారండి? ప్రార్థన చేయకూడదు, వాళ్ళని తొక్కు వేయాలి, వాళ్ళ హింసలు పెట్టాలి, వాళ్ళ బాధలు పెట్టాలి, వాళ్ళని ఏదోలాగా డ్యాస్ విటాస్లతో చేసేస్తారు. సాతనగాడు పని ఏముందండి? సాతనగాడు దుర్మార్గుల్లో వాడుకుంటాడు. కానీ నీతిమంతులు, యథార్థమంతులు, మరి ప్రభువుని బట్టి ప్రభునామాలు ఎరుగున వాళ్ళు వాళ్ళు దేవుడు చూస్తాడు. ఎందుకని వీళ్ళు యథార్థవంతులు, నీతిమంతులు ఉన్నారు అని కష్టం వచ్చినా, సుఖం వచ్చినా, సమస్య వచ్చినా యథార్థమనే జీవిస్తారు, నీతిమంతులకే హెచ్చిస్తారు. దేవుడు చూస్తారు అన్ని కనిపెట్టి. కానీ నీతిమంతులు యథార్థమంతులు ఉన్నా కొంతమంది ప్రార్థన ఎన్ననేళ్ళు వారు చూడండి, అప్పుడప్పుడు ప్రార్థనకు వచ్చి అప్పుడప్పుడు ఎవరన్నా గిఫ్ట్లు ఇస్తే గిఫ్ట్లు తీసిపోతారు. మరి ఎవరన్నా పాస్టర్ల గారు ఇస్తే తీసిపోయి ఉంటారు. అప్పుడప్పుడు వాళ్ళ ప్రార్థన వినడు, వాళ్ళు దుర్మార్గులు. ఇక్కడ ఏంటంటే దుర్మార్గులు నొప్పించిన వారు తాను తొవ్విన గోతులు తానే పడతారు.
కానీ దేవుడి మాట వినాలి. యథార్థ మేలైన దానికి స్వతంత్రించుకుందరు అంటే యథార్థవంతులు అంటే దేవుడి దగ్గర మనం స్వతంత్రించుకోవాలి. స్వతంత్రించుకుంటే దేవుడి లోలో ఉంటాం, దేవుడి మార్గం నడుస్తాం. దేవుడి దగ్గర స్వతంత్రించగలిగింది మనం ఏం చేస్తామంటే ఏ గొయ్యి ఆ గోతులో పడతాం. దేవుడి మాట వినాలి, వింటేనే బాగుంటది. నువ్వు ఎవరు ప్రార్థన వింటాడు దేవుడి ప్రార్థన అనే మాటకి దేవుడి మాట వినాలి. వినలేని వాళ్ళ కోసం ఈ వాక్యంలో రాయబడింది ప్రేమట్ల. మరి అదే విషయంలోనూ యెషయాలోకి వెళ్తే దుష్టిష్టంలో కూడా ఉందండి. యెషయా మరి మొదటి అధ్యాయము పదిహేను వచనానికి వెళ్తాం చూడండి. పదిహేను, యెషయా గ్రంథము మొదటి పదిహేనుకి వెళ్తాడు. మీరు మీ చేతులకు సాపునప్పుడు మిమ్మల్ని చూడకుండా నా కనులు కప్పుకొందును. చేతులు ఆకాశము వైపు చేతులెత్తే దేవుడు ఆకాశము ఎత్తే మన చేతులెత్తి చూడాలి. ఆనాడు ప్రభువు చేతులు సాపి పైకెత్తి, ప్రభువా తండ్రి, ఈ పాపము తెలియదు, వీళ్ళు క్షమించమా అని యేసుక్రీస్తు నలభై దినాలు బోధించలేదా? ఉపవాసములో ఉండి చేతులు పైకెత్తి ఆకాశం వైపు ఎత్తి చూడలేదా? చేతి చెప్పాడు, చేసాడు, చేయి చెప్పాడు. ఇక చూడండి, ఆ నా కనులకు కప్పుకొందును, మీరు బహువుగా ప్రార్థన చేసినను నేను వినను, మీ చేతులకు రక్తముతో నిండి ఉన్నది, మిమ్మల్ని కడుక్కుకొనుటకు శుద్ధి చేసుకొనండి. అంటే మన రక్తం ఎలా ఉందంటే చేతులు పరిశుద్ధముగా చేసుకోవాలి. రక్తం, కోపం, ఉగ్రత, కక్షి, ఇలాగా మన చేతులు మనమే కోసుకుంటున్నాం, మన చేతులు మనమే రక్తం చేసుకుంటున్నాం. అలా దురాశలు వద్దు. దేవుడి ప్రార్థన, మరి నువ్వు చేసే ప్రార్థన దేవుడు ఆలకించడు. ఎందుకనక ఈ వాక్యం సారంగా నడవాలి. వాక్యము సారముగా నడిచి వాక్యం ఏముందో ఆ దాని ప్రకారముగా, దాని పద్ధతి ప్రకారముగా, ఈ బైబిల్ లిఖింపబడిన ప్రకారముగా, యేసుక్రీస్తు నామముల ప్రకారముగా, యేసుక్రీస్తు నడవసి మార్గములో నడవాలి. అలా నడి నువ్వు ప్రార్థిస్తే నీ ప్రార్థన వింటాడు. కానీ నువ్వు ప్రార్థన చేయకని నువ్వు రక్తముతోను ఇలా ఉంటే, నువ్వు శుద్ధి చేసుకోకుండా ఉంటే నీ ప్రార్థన దేవుడి ఆలకించాడు. మిమ్మల్ని కడుక్కోనండి, శుద్ధి చేసుకోనండి అని చూడండి. మిమ్మల్ని కడు మనం కడుక్కోవాలి, శుద్ధి చేసుకోవాలి. మీ దుష్టిలు నాకు కనపడకుండా వాటిని తొలగింపము. మన పరిశుద్ధమైన చేతులు, ఈ చేతులు చూడండి ఎంత పరిశుద్ధముగా ఉండాలి. మనం ఎక్కడ నేను వెళ్ళినా మన శుభ్రంగా మన ఒక సేకరికని ఆహారం తింటాం, పరిశుద్ధముగా ఉండాలని. ఒక పళ్ళు ఉందండి, ఆ పళ్ళు ఏం చేస్తుంది? శుభ్రంగా నీట్గా చూసి, లేదా మరి షబ్బు ఏదేసి సర్ఫ్ వేసి నీట్గా శుభ్రంగా కడుగుతారు. ఎందుకని కడుగుతారు? తెల తెల మెరిసే ఒక ప్లేటు ఎలాగో తయారవుతుందండి. ఆ శుభ్రంగా తయారుస్తానే కదా మెరుస్తుంది. అలాగే మన హృదయము కూడా పరిశుద్ధముగా ఉండి మరి తుచ్చిష్టము అని తీసివేసి మన హృదయం మన కడుక్కొని మన హృదయం పరిశీలించుకొని అప్పుడు దేవుడి దగ్గరకు ఉండి నువ్వు హేములక ప్రార్థన చేస్తే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు. ప్రియమిట్లరా, తెలిసింది కదా ఈ విషయము. మరి ఈ విషయం తెలుసుకోవాలని ప్రభు పేట మీరు అందరూ కలగజేస్తాను. కీడు చేయుట మానుట మేలు చేయుట నేర్చుకోండి. అంటే కీడు చేయుట తీసేయండి, మేలు చేయండి. మేలు కొరక ప్రార్థించండి, మేలు కొరక దర్శించండి, మేలు కొరక మీరు దీవించండి, మేలు కొరక దేవుడు చేయాలనే ఆశతో ఈ లోకానికి వచ్చాడు. ఆనాడు మరి ఏలియా ప్రార్థించాడు. అక్కడ ఆ ప్రాంతంలోను మరి కరువైపోయింది. మరి వరదలతోనూ వరస నీళ్ళు లేక ఏమి లేక ఆహారం లేక తిండి లేక ఉంటే ఏలియా చెప్పాడు, మీరు అందరూ ప్రార్థించండి, ఎకతక ప్రార్థించండి అంటే ఏలియా మాట వినలా. అప్పుడు మూడు నాలుగు సంవత్సరాల దాకా, మూడు సంవత్సరాల నర దాకా అక్కడ వర్షాలు లేవు, ఏమి లేవు. అయినా సరే ఏడు సార్లు ఏలియా వెళ్ళి ఏడోసారి వెళ్ళి అక్కడ ప్రార్థించక ఆకాశములో ఉంచి అగ్ని జ్వాల వలె వర్ష కురిపించి అక్కడున్న ఏలియా ప్రార్థన దేవుడు ఆలకించాడు. ఈ ప్రజలు కాపాడండి, అక్కడ వీళ్ళందరూ పాపం చేశారు, క్షమించి ప్రభువా అని ఏలియా ప్రార్థన చేశాడు. ఎందుకని? ప్రజలు కాపాడేవాడు, ప్రార్థన చేసేవాడు దేవుడు ఆలకిస్తాడు. ప్రార్థన చేయి చేయకొని వాళ్ళ ప్రార్థన వినలేని వాళ్ళు దేవుడు మరి ప్రార్థన అలా ఆలకించడు. ఈ వాక్యములో లిఖింపబడ్డ ప్రకారముగా మీరు ధ్యానించాలని, మీరు తెలుసుకోవాలని ఈ సత్యమైన మాటలో నేను బోధిస్తాను. ప్రియమైన సహోదరి సహోదరుడా, విశ్వాస బిడ్డలరా, దేవుడి విశ్వాస బిడ్డలరా, దేవుడి కృప మీకు ఎప్పుడు మీకు ఉండాలని ఈ వాక్యంలో రాయబడింది. ప్రియమిట్లరా, అదే ఇరవై గంటలకు వెళ్తే మరి ఏడు ఇర్మియా ఏడు పదహారులోకి వెళ్తామండి. కాబట్టి నీవు ఈ జనముల కొరకు ప్రార్థన చేయుటకు వారు కొరకు మొరపెట్టినైనా ప్రార్థన చేయాలని చేయకుము, నన్ను బతిమాలు కొనక నేను మాట వినును. ఆనాడు ఏలియా చెప్పుకొచ్చాడు. చక్కగా వినలేదు, వెళ్ళిపోయాడు ఏలియా. నా మాట వినండి, వినలా. కరువు కాలైపోయింది, ప్రాంతం అయిపోయింది, నీరు లేదు, ఆహారం లేదు.
ఏలియా మాట వింటే బాగున్ను. ఆ ఆనాడు ఏలియా ఆ ప్రాంతానికి వెళ్ళి ఆ జనములు చెప్తే ఆ జనముల మాట వినలా. మళ్ళీ ఏలి వచ్చాడు. వచ్చి యథార్థాన్ని ఏతుపాటముల యెరూషలేము వీధుల్లోనికి చేస్తున్న క్రియలకు చూస్తున్నా కదా, వారి కోపం కొట్టేసి ఆకాశం మరి దేవతలకు పండించి సేవలని, అన్య సాక్షులకు పరుగులని, మరి పిల్లల కట్టలకు వేలకు వేలుతున్న తల్లిదండ్రులు రా అగ్ని జా రాజ పెట్టుతున్న స్త్రీలకు పిండుకొని మరి నాకే కోపం పుట్టించినంతగా దాన్ని చేయవలని మరి అవమానం కలుగును. ఆ దేశములను ఆ ప్రాంతములు అవమానం వచ్చింది, కోపం పుట్టించాడు దేవుడు. ఎందుకని దేవుడి మాట వినాలి, చక్కగా ఏకరీతిగా ఉండాలి, ఆయన నామంలో ఎరిగినట్లు కొనసాగించాలి. ప్రియమిట్లరా, ఈ సత్యాన్ని తెలుసుకోవాలని ప్రభు పేరట మీరందరికీ పేరు పేరున వందనాలు తెలియజేస్తాను. దేవుడి మాటలు దీవించి ఆశ్రయించిన కాక. ఆమేన్. ప్రార్థన అండి. పరిశుద్ధమైన ప్రేమగల తండ్రి, కృపగల దేవాని స్తోత్రాలు. అనేక బిడ్డల ప్రవరణ మరి ఈ వాక్యంలో నేర్పించినందుకు వందనాలు. అనేక బిడ్డల రక్షణ తెచ్చని కుటుంబాల కొరకు కూడా ప్రార్థిస్తున్నాం. ఎవరు ప్రార్థన లేక నీలో లేకనే ఉంటున్నారు ప్రభా, వాళ్ళ ప్రార్థన ఆలకించి సజీవుల గురించి సాక్షిగా వాడుకొని సహాయం అందించమని యేసయ్య పరిశుద్ధాత్మ పేరటములు వేడుకుంటున్నాం పరమ తండ్రి, ఆమేన్. ప్రార్థనలండి, అందరికి వందనాలు. దేవుడు మీ కుటుంబాన్ని దీవించి ఆశ్రయించిన గాక. ఆమేన్.